నమస్తే, నేను మిచారి, Akshara Mediaకు స్వాగతం. మూలాలు మరవని తెలుగోడు సీతారాం ఏచూరి, సిపిఎం జాతీయ నాయకుడు, నిన్న కన్నుమూసిన సంగతి తెలిసిందే. అయితే ఆయన కన్ను మూసిన తర్వాత ఆయన లేని లోటు తీర్చలేదని ఇలాగా ఆయన మీద అంటే ఎంతోమంది మాట్లాడారు. ఆయన గురించి రాజకీయ నాయకులు మాట్లాడారు, పేపర్లో వార్తలు వస్తుంది. ఆయన మూలాలు మాత్రం తెలుగులో ఉన్నాయి, తెలుగు నేల అతనిదని. అయితే అతను ఏ స్థాయి నాయకుడు, ఎలాంటి నాయకుడు అని గొప్పగా చెప్పుకుంటున్నాం. కానీ ఆయన నుంచి మనం నేర్చుకోవాల్సింది ఏంటిది? ఇక్కడ ఒకటి ఉంది, ఆయన ఏ పార్టీ నాయకుడు మనకు అవసరం లేదు, ఇది జాతీయ స్థాయి నాయకుడు. అందుకన్నా మూలాలు మరవని తెలుగోడు అని. సీతారాం ఏచూరి మూలాలు తెలుగు నేల మీద ఉన్నాయి. ఇది పత్రికలు కూడా చెప్పినాయి. ఇప్పుడు ఇంతకుముందు ఋషి సునాక్ని మన భారతీయ మూలాన్ని చెప్పుకున్నాం. కానీ అతను భారతీయ సంస్కృతి గురించి తెలుస్తుందా? తెలుగు మాట్లాడ మన భారత భాషలు మాట్లాడగలుగుతాడా? లేదు. ఎప్పుడో వెళ్ళిండు, అయినా మనం గర్వంగా ఫీల్ అయినాం. ఇప్పుడు కూడా తెలుగు వాళ్ళు గర్వంగా ఫీల్ కావాల్సిన అంశం ఒకటి ఉంది. ఏంటిదంటే అతను సీతారాం ఏచూరి తన మూలాలు మరవాల. ఏ దేశం ఏగినా ఎందుకు ఆలినా పొగడరా నీ తల్లి భూమి భారతిని అన్నాడు మహాకవి. ఈ సీతారాం ఏచూరి విషయంలో మనం ఒకటి తెలుసుకోవాలి. ఏ రాష్ట్రం వెళ్ళినా, ఏ రంగంలో ఉన్నా పొగడరా నీ జాతి తెలుగు భారతిని, నిలుపరా నీ జాతి నిండు గౌరవము అని. ఎందుకంటే ఆయన అంత జాతీయ స్థాయి నాయకుడైనా ఏ ప్రాంత దేశంలో ఏ ప్రాంతంలో స్థిరపడ్డా అవసరం లేదు. అసలు మనకి ఇక్కడ తెలుగు మూలాలు ఏ జిల్లాలో ఉన్నాయి కూడా చెప్పదలుచు. ఎందుకంటే మన మీడియా ఉంది కదా, ఆయన ఆ ప్రాంతానికి పరిమితం చేస్తారు. ఆయన తెలుగువాడు అంతే, ఏ ప్రాంతంలో కానీ తెలుగువాడు. ఆయన ఆ స్థాయికి ఎదిగినా కూడా నేను తిరుపతిలో ఆంధ్రప్రభ రిపోర్టర్ ఉండగా ఒకసారి ఆయన తిరుపతికి వచ్చిండు, ప్రెస్ మీట్ పెట్టినప్పుడు కూడా ఆయన స్పష్టంగా తెలుగులో మాట్లాడాడు. ఇంగ్లీష్లో చెప్తూనే తెలుగులో కూడా చెప్పిండు. నిన్న సోషల్ మీడియాలో ఒక మిత్రుడు రాసిండు, మీట్ the press పెడితే తెలుగులో మాట్లాడాలా ఇంగ్లీష్లో మాట్లాడాలా అని అడిగి మరి మాట్లాడతాడు. అది సీతారాం ఏచూరి అంటే ఏంటంటే అతనికి ఎన్ని సంవత్సరాలు అక్కడికి ఎప్పుడు వలసపోయినా వేరే ప్రాంతానికి తన తెలుగు భాషను మర్చిపోలే, తెలుగు భాషను మాట్లాడుతుండ ఆయన. ఎక్కడ తెలుగుదేశానికి అంటే తెలుగు రాష్ట్రాలకు ఎక్కడికి వచ్చినా కూడా తెలుగు మాట్లాడాలా వద్దా అని అడిగి మరీ మాట్లాడుతున్నాడు. అంటే తెలుగు మాతృభాషను మర్చిపోలేదు. అది కదా ఈ రోజులో ఇంగ్లీష్ మీడియం చదివిస్తేనే మా వాడు అంత ఇంగ్లీష్ మీడియం అంటే మనకు తెలుగు రా సరిగా అని గొప్పగా చెప్పుకునే సిగ్గుపడాల్సిన అవసరం అది. ఆయన ఏ రాష్ట్రంలో ఉన్నా తెలుగు మాత్రం ఎందుకు మాట్లాడుతున్నావు అంటే తెలుగు ఆయన వాడుకలో ఉంది అక్కడ. ఆయన వరకు ఆయన మాట్లాడుతున్నాడు, కుటుంబంలో మాట్లాడకుండా.
కాబట్టి మన తెలుగు భాష ఎంత తీయదో ఆయనకు బాగా తెలుసు. కాబట్టి తెలుగు భాషను ఆయన మర్చిపోలే, ఏ రాష్ట్రమైనా మన నేలను మర్చిపోలే. అది కదా ఆయన గొప్పతనం. ఏ జాతీయ స్థాయి నాయకుడైనా కూడా ఇంగ్లీష్లో మాట వదిలిపెట్టచ్చు, కానీ తెలుగు రాష్ట్రాలకు వస్తే మాత్రం తెలుగు మాట్లాడాలా ఇంగ్లీష్లో మాట్లాడాలా అడిగి మరీ మాట్లాడగలిగేంతటి నిబద్ధత, తన మూలాల మీద ఉన్న గౌరవం అంత గొప్పది సీతారాం ఏచూరిది. కాబట్టి మనం చెప్పుకోవాల్సింది ఇక్కడ సీతారాం ఏచూరిని మూలాలు మరవని తెలుగునిగా తప్ప ఆయనది మన తెలుగు నేల, మన తెలుగు కూడా గొప్ప పొంగటం కాదండి. మనం ఎక్కడికి పోయినా, మనం ఏ భాష నేర్చుకున్నా, ఏ దేశం వెళ్ళినా, ఏ రాష్ట్రం వెళ్ళినా మన తెలుగుని మాత్రం మనం మాట్లాడుతూనే ఉండాలి. అలా మాట్లాడినప్పుడే తెలుగు మనం మాట్లాడేంత, ఇది ప్రెస్ మీట్లో తెలుగుతో మాట్లాడి జర్నలిస్టులకు సమాధానం చెప్పేంత తెలుగు భాషా ప్రావీణ్యం ఆయనకు ఉంది. అది మనం మర్చిపోలే ఆయన. ప్రస్తుతం మన ఏది విదేశాలకు పోయినా అనుకోండి, ఇప్పుడు ఎవరైనా అక్కడ పుట్టిన పిల్లలకి ఇక్కడికి వస్తే తెలుగు రాదు. వీళ్ళు తాతో అవ్వో ఎవరు ఉంటే అంతో ఇంగ్లీష్ మాట్లాడలేక ఇబ్బంది పడాలి. వాడు ఇంగ్లీష్ మాట్లాడితేనే వానికి అర్థమవుతుంది. కానీ సీతారాం ఏచూరికి అట్లా కాదు, మూలాలు ఎక్కడున్నా మూలాలు మాత్రం తెలుగే. కాబట్టి తెలుగులో మాట్లాడతా, తెలుగు మాట్లాడిండు ఆయన. ఎప్పుడు తెలుగులో మాట్లాడాడు నేను చూసిన. ప్లస్ మిత్రులు పోస్టులు చేసారు ఫేస్బుక్లో, మీట్ the press పెడితే తెలుగులో మాట్లాడాలా ఇంగ్లీష్లో మాట్లాడాలని అడిగేవాడని. అతనికి తెలుగు మీద అంతటి పట్టు ఉంది, అంతటి ప్రేమ ఉంది కాబట్టి, అంటే మన మూలాల మీద అతనికి ప్రేమ ఉంది కాబట్టి ఆయన అంటే మరణించే వరకు కూడా తెలుగు భాషని తక్కువ తెలుగు భాషని మాట్లాడకుండా ఉండలే. ఇది ప్రస్తుతం మనం నేర్చుకోవాల్సింది, సీతారాం ఏచూరి నుంచి నేర్చుకోవాల్సింది. ఆయన జాతీయ స్థాయి నాయకుడు, రాజకీయాలకు లోటు ఎన్ని కావచ్చు, దేశానికి లోటు, కానీ ఆయన మనకు వదిలిపెట్టిన మూలాలు ఏంటంటే, నువ్వు ఏ దేశం వెళ్ళినా, ఏ రాష్ట్రం వెళ్ళినా, ఏ రాజకీయ ఏ రంగంలో ఉన్నా కూడా నీ మాతృభాషను, మూలాలను మరవకు అన్న ఆయన మనకు వదిలిపెట్టిన సిద్ధాంతాన్ని గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఇది సీతారాం ఏచూరి గురించి మనం చెప్పుకోవాల్సింది. అంతేగాని ఆయన ఎక్కడ పుట్టిండు, మహబూబ్నగర్ జిల్లానా ఇంకేదో జిల్లానా అంటే ఒక ప్రాంతానికి పరిమితం చేయటం కాదు. తెలుగు నేలకు ఆయనని పరిమితం చేయదు. తెలుగు నేల ఆయన మాతృనేల, మాతృ జన్మభూమి కాబట్టి ఆ జన్మభూమిని ఎప్పుడు ఆయన మర్చిపోలే. కాబట్టి తెలుగు మూలాలు మర్చిపోని ఒక జాతీయ స్థాయి నాయకుడు మన తెలుగోడు సీతారాం ఏచూరి.